కాడి నుంచి ఇది మీరందరం కూడా, మీరందరూ Constitution of India preamble. We the people of India having solemnly resolved to contribute India into a sovereign, socialist, secular, democratic republic and to secure to all its citizens justice, social, economic and political liberty of thought, expression, belief, faith and worship, equality of status and of opportunity, and to promote among them all fraternity, assuring the dignity of the individual and the unity and integrity of the nation. In our Constituent Assembly, this 26th day of November 1949, do hereby adopt, enact and give to ourselves the Constitution. Thank you అండి మీ అందరికీ. ఈ అంబేద్కర్ మొదట రాజ్యాంగం రాసినప్పుడు 395 ఆర్టికల్స్ ఏమున్నాయి, అవన్నీ మీకు నేను మధ్య ప్రత్యేకంగా చెప్పుకోబడలేదు. అందుకు లా స్టూడెంట్స్ కాబట్టి అన్ని 395, 8 షెడ్యూళ్ళు, 312 అట్లా 395 ఆర్టికల్స్ ఉన్నాయి. ఒక ఫారెన్ అప్పుడు మనకు స్వాతంత్రం వచ్చి రాజ్యాంగం పెట్టబోయే ముందు 50కి ముందు 49 విలేకరులు అడిగారు ఆయన్ని, ఒక అందరూ కలిసి అందరిని అడుగుతూ ఉన్నారు, ఈయన కూడా అడిగారు, Mister Ambedkar, among all the 395 articles which article do you like అని అడిగారు ఆయన. అడిగితే ఆయన ఇంకోసారి ఆలోచించుకుంటా, I like 32 article because it is the heart and soul of constitution అన్నారు. Heart and soul of constitution. మీ అందరికీ తెలుసు ఈ కేసులన్నీ కూడా సంబడి కిడ్నాప్. మీరేం చేస్తారు, మొదట వెళ్ళి 32 ఆర్టికల్లో ఉండేటువంటి ఒక 5 ఇచ్చున్నారు కదా అక్కడ. అంటే నేను చెప్తా ఉంటే ఏమన్నంటే ఈ నెల చెప్పేసి అంటారు, but I was a history graduate and at the same time literature. ఈ అంబేద్కర్లో ఉన్నాను కాబట్టి కొద్దిగా ఫెమిలియర్ తెలుసు, అంతకుమించి నాకు మీకు చెప్పదలుచుకోలేదు, అంత సాహసం కూడా చేయండి. నేను ఈ 32 ఆర్టికల్స్లో ఉండేటువంటి 5 ఐటమ్స్ హైకోర్టులో అయితే 226, అదేవిధంగా సుప్రీంకోర్టులో అయితే మనం కార్డు రాసినా కూడా వాటిని ఎవరైనా కూడా చేపడతారు. ఎందుకు చెప్పాడు ఆయన ఆ హార్ట్ అండ్ సోల్ ఏంటది, ఎందుకంటే ఆత్మ అన్నాడంటే, నీకు ఎన్ని హక్కులన్నీ ఇవ్వచ్చండి. ఆర్టికల్ 12 కాడ నుంచి ఆర్టికల్ 37 దాకా ఫండమెంటల్ రైట్స్ ఉన్నాయి.
ఉండొచ్చు. You might have so many fundamental rights, but unless there is some relief for it, వాటి కొంత రిలీఫ్ అనేది లేకపోతే బాధితుడు ఎలా బయటపడతాడు? నాకు హక్కు ఉందండి, నేను మాట్లాడా, పోలీసులు నన్ను అరెస్ట్ చేశారు, నన్ను ఎక్కడికో తీసిపోయాడు. What about my children and my wife? By using this article I can approach to the direct to the SI or CI, whoever maybe. ఆ విధంగా వెళ్ళి నేను ఒక ఫైల్ చేసుకోవచ్చు, లేదా హైకోర్టు డైరెక్ట్గా వెళ్తే క్షణాల మీద మనం తీసుకొచ్చి అక్కడ ఆధారపడతారు. ఇది జరుగుతుందా సార్ అంటే మీ అందరికీ తెలిసి ఎంత మేరకు జరుగుతుంది కదా, నేనైతే చెప్పదలుచుకోలేదు. అయితే we have so many protection endeavours. అందుకనే అంబేద్కర్ని ప్రపంచ దేశాలు ఈరోజు 148 దేశాల అసెంబ్లీలో ఘన నివాళులు అర్పిస్తున్నారు. భారతదేశంలో కూడా ఎన్నో స్టాచ్యూస్ ఉన్నాయి. ఈ మధ్య 2012లో మీ అందరికీ తెలిసిందే, ఆన్లైన్ పోటీ సర్వే ఒకటి చేశాయి 2-3 సంస్థలు కలిపి, రిలయన్స్ మొబైల్ వాళ్ళు ప్రాయోజిత కార్యక్రమం అది. నేను కూడా ఓటేలా, గ్రాడ్యుయేట్నే, నేను వాళ్ళ లెక్చరర్నే, నాకు తెలియదు అది. కానీ 2 కోట్ల మంది ఓట్లు వేస్తే అది క్వశ్చన్ ఏంటంటే, after independence who among Indians the greatest leader, the greatest Indian after independence అనేది ప్రశ్న. దానికి పోల్లో 2 కోట్ల మంది పాల్గొంటే అంబేద్కర్ స్టూడ్ ఫస్ట్. అది 2012లో. అంటే మనము కొంతమంది ఎక్కువగా ఏంటంటే ఈసడింపులు అంబేద్కర్ అంబేద్కర్ ఏం అనొచ్చు, కానీ అన్లెస్ you know things. ఆ కోర్టు చూడండి ఒకసారి దాన్ని చూస్తానే మీకు గూస్ బంప్స్ లేస్తుంది. ఎందుకంటే you are also wearing the same coat.
Please, we are proud of our profession.
సుప్రీంకోర్టులో YV Chandrachud, ఇప్పుడు మొన్న ఉండింది వైవి కాదు బాలరాజు, వివి చంద్రచూడ్ అని ఆయన ఇప్పుడు మన సుప్రీంకోర్టు దిగిపోయిన ఆయన కానప్పుడు రిటైర్ అయిన ఆయన సుప్రీంకోర్టులో ఒక 8, 18 అడుగులో ఇంత ఒక విగ్రహాన్ని పెట్టున్నారు సుప్రీంకోర్టు ఆవరణంలో.
Yeah.
సరే, ఎన్నో చేస్తున్నారు. మనందరం కూడా మీరు కేసులు తీసుకునేటప్పుడు పేద వర్గాలను గమనించి వాళ్ళకి ఇప్పుడు ఉండేటువంటి దగ్గరదాపు లక్ష చిల్లర కేసులు ఉన్నాయి పెండింగ్లో సుప్రీంకోర్టు. అందరూ ఎవరంటే అబ్దుల్ కలాం ఉండేటప్పుడు మీ అందరికీ తెలుసు, ఆయన ఐపీఎస్ ఒక ట్రైనింగ్కి వెళ్ళి ఇప్పుడు ఉండే వాళ్ళలో ఎందుకు జైలుల్లో పంపుతున్నారు అని అంటే వాళ్ళకి కనీసం బెయిల్ ఇచ్చే నాదుడు లేక, సింపుల్ బెయిల్ ఇచ్చేస్తే చాలా మంది బయట వచ్చేస్తారు. నెల్లూరు జైలుకి వెళ్ళాం మేము, ఎల్ఎల్బి చేశారు. అంటే ఎవరికైనా ఉండొచ్చు, కానీ ఇవన్నిటి మీద నన్ను ఇప్పుడు నెలవ సుబ్రహ్మణ్యం గారు వాళ్ళు విఐపీస్ అంతా వచ్చి గార్లాండింగ్ చేస్తుంటే సార్ చూశారు. అంటే నా ఆనందం కూడా పట్టలేదు నేను. మీ అందరికీ మరొకసారి జై భీములు చెప్పుకుంటూ మీకు లిబర్టీ, ఈక్వాలిటీ, జస్టిస్, ఫ్రాటర్నిటీ ఎప్పుడు మీ వెంట ఉండాలని, మీ కుటుంబాన్ని రక్షించాలని కోరుకుంటూ thank you very much అందరికీ.